Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని vvr handlooms నుంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. వచ్చే ఫంక్షన్స్ కోసం ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి, డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అలాగే digital print sarees, screen print sarees కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే షాప్కు విజిట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను.
హాయ్ అండి, నమస్తే అండి. మనది మంగళగిరి vvr handlooms అండి. మన vvr handlooms అనగానే మన మంగళగిరిలో మెయిన్ క్వాలిటీ బాగా వస్తుంది. పొట్టు శారీస్ తయారు చేపిస్తాము. నెంబర్ వన్ ఐటమ్స్ అన్నమాట అన్నీ కూడా మనకి ప్రింట్ ఐటెంలో కానీ, మరి బుట్ట జరీ పొట్టు శారీస్లో కానీ, హెవీ క్వాలిటీలో కానీ, మరి స్మాల్ బార్డర్లో ప్రింట్లు కానీ, మరి ఇక్కత్ డిజైన్లు కానీ, మరి డిజిటల్ డిజైన్స్ కానీ, మరి కాటన్ ఐటెంలో దాదాపు మనం కావాల్సిన ఐటమ్స్ పెట్టామండి. దాదాపు ముప్పై నుంచి నలభై వెరైటీస్ కాటన్ వెరైటీస్ లో పెట్టామన్నమాట. ఇప్పుడు మేము చూపించే ఐటమ్స్ పొట్టు శారీస్ అండి. మనకి ఇది చూడండి, మనకి పొట్టు శారీ మన మొగ్గ మీద తయారైన ఐటమ్ అండి. మనకి ఇది చూడండి, గ్యాప్ బార్డర్ లో ఇచ్చాం. క్వాలిటీ కూడా చాలా మంచిగా తయారు చేయించాం. బుట్ట ఎలా వస్తుంది, ఇది వచ్చేసరికల్లా సన్న చెక్కులో మన బుట్ట ఇచ్చామండి. రిచ్ పళ్ళు చూడండి, శారీ అంతా కూడా ఎలా ఉంటుందో ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి బ్లౌజ్ కూడా ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాం అనమాట. దీనికి వర్క్ కూడా చేయించుకోవచ్చు, ఎందుకంటే ఇది గట్టి నేత మీద తయారు చేసిన శారీ అండి. మనకి గట్టి నేత మీద తయారు చేసాం కాబట్టి మన vvr handlooms వాళ్ళమే క్వాలిటీ పర్ఫెక్ట్ గా చేపిస్తాము. నెంబర్ వన్ గా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. Wholesale price five thousand rupees పడుతుంది అనమాట. వీటిల్లో మనకి పెళ్లి పొట్టు శారీస్ కానీ, పెట్టుబడులకు కానీ, దేనికైనా సరే మన vvr handlooms వచ్చినట్లయితే మంచి మంచి డిజైన్లు చూపించగలుగుతాం మేము. మంచి సెలక్షన్ చేసుకోవచ్చు అనమాట. మీరు మనకు విజయవాడ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు అయితే, లేదా దగ్గరగా ఉన్న వాళ్ళు యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, వంద కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గరకు, మన షాప్ దగ్గరికి వస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా ఇబ్బంది ఉండదు. షాప్ ముందు కార్ పెట్టుకొని షాప్ లో చక్కగా కూర్చొని మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీస్ కూడా చూడండి, ఎలాంటి కలర్స్ మనం చూపిస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం లేకుండా మంచి ఐటమ్ చూపిస్తున్నాను, మంచి కలర్స్ చూపిస్తున్నాను. వీటిలో మీరు నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ చేయండి. చక్కగా మీరు కావాల్సిన డిజైన్ తీసుకోండి. చూడండి, లైట్ పీస్ పింక్ అండి, ఇది చాలా బాగుంది అనమాట. ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటది ఈ శారీ. మనకి కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే పెట్టామన్నమాట. దీనికి ప్రైస్ వచ్చేసరికల్లా షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. మీరు ఒకవేళ ఈ ఐటమ్స్ కాక ఇంకా చాలా రకాలు ఉంటాయి కాబట్టి రాగలిగితే మన షాప్కి వచ్చినట్లయితే చాలా వెరైటీస్ మీరు చూసుకొని మరి కావాల్సిన క్వాలిటీ ఎన్నుకోవచ్చు అనమాట. చూడండి, లైట్ కనకాంబరం కలర్ అనమాట ఇది మనకి.
ఈ ఐటమ్ చూపించాం కదండి ఫైవ్ థౌజండ్ రూపీస్ అని. దీంట్లో కొద్ది రేంజ్ అనుకూలంగా చేద్దామని ఆ ఐటాన్ని కూడా తయారు చేయించామండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా నేను ఐటమ్ ఒకటి చూపిస్తానండి. చూడండి, ఓపెన్ చేస్తా ఫస్ట్ పిక్ ఇది మనకి. చూడండి ఎలా ఉంది, మంచి మెజెంటా కలర్కి క్రీమ్ పళ్ళు బ్లౌజ్ అనమాట. చాలా హైలైట్ కలర్ ఇది. మ్యాచింగ్ కూడా చూడండి, మనం మంచి మ్యాచింగ్ వేస్తామండి. మనం మంచి మ్యాచింగ్ వేస్తామని చెప్పేసి కస్టమర్లు కూడా అంటున్నారు. మన దగ్గరకు వచ్చి కూడా మ్యాచింగ్స్ బాగా ఉంటున్నాయండి, మంచిగా కలర్ కాంబినేషన్ బాగా వేస్తున్నారు, చాలా బాగా ఉంటున్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఏంటంటే మంచి మ్యాచింగ్స్, మంచి కలర్ కాంబినేషన్ వేయాలి. ఏ చీర కట్టుకున్నా కూడా బాగుంది అన్నట్టుగానే కస్టమర్ అనుకోవాలన్నమాట. అలానే మనం తయారు చేపిస్తాం అనమాట. ఈ థౌసండ్ ఇది వచ్చేసరికి four thousand five hundred rupees అండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పడుద్ది అనమాట ఈ శారీస్ మనకి. ఎలా ఉందండి కలర్, చాలా బాగుంటుంది అనమాట ఎవరు కట్టుకున్నా కూడా. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మంచి మ్యాచింగ్స్ తోటి తయారు చేయించినాయండి. కలర్ మ్యాచింగ్లు కూడా చాలా బాగా ఉంటాయి. చాలా మంచి మంచి ఐటమ్స్, ఏ క్వాలిటీ చూసినా కూడా బాగా అద్భుతంగా ఉండేట్టుగా మనం తయారు చేపిస్తామండి. గ్యాప్ బార్డర్లోనే ఇట్లా స్ట్రైప్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా మనకి. Four thousand five hundred rupees వస్తుందండి. ఈ పెళ్లిళ్ళ సీజన్కి బాగా కట్టుకోవచ్చండి ఈ శారీస్ మనకి. చూడండి, వంగపూ కలర్లో లవండర్ కలర్, మంచి ట్రెండ్ కలర్. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికల్లా సీ గ్రీన్ ఇచ్చామన్నమాట, డిఫరెంట్ కలర్ అనమాట. అలా ఇస్తున్నాం మనం. ఏ శారీ అయినా కూడా డిఫరెంట్లో చూపిస్తాము, క్వాలిటీ చాలా బాగా ఉండేట్టుగా తయారు చేపిస్తాం. Four thousand five hundred rupees వస్తుంది. చూడండి, బుట్టాలు వస్తుంది, బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ చాలా బాగా ఉంటుంది, మంచి కలర్ మ్యాచింగ్ అనమాట. మనం చెప్పినవన్నీ ఈ శారీలో ఉంటాయి. శారీలో ఏది ఉందో అదే మనం చెప్తుంటాం. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది, చాలా బాగా అద్భుతంగా వస్తుంది అనమాట మన దగ్గర. ఎందుకంటే మన సొంత మొగ్గాలు, సొంత వ్యూవర్సం కాబట్టి మనం తయారు చేసుకునే దాంట్లోనే మనం చక్కటి క్వాలిటీలు, చక్కటి కలర్స్ మ్యాచింగ్ చేసి చేసుకుంటాం. కలర్ డిజైన్లు కూడా మంచి డిజైన్లు చేపిస్తామండి. మన vvr handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లో వస్తుంది. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్కి వచ్చినట్లయితే మీరు మన షాప్ కనిపిస్తుంది అనమాట, vvr handlooms అని చెప్పేసి. గూగుల్లో మీరు ఒకవేళ vvr handlooms అని చెప్పేసి గూగుల్లో మీరు చూసినా కూడా మన షాప్కి చక్కగా వచ్చేస్తారు. ఇలా వస్తుంది. Four thousand five hundred rupees అండి. ఫస్ట్ చూపించిన ఫైవ్ థౌసండ్, ఇది వచ్చేసరికి four thousand five hundred rupees వస్తుంది. ఏది కావాలనుకుంటే అది మీరు స్క్రీన్ షాట్ చేయండి, ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. ఒక్క రోజులో మీ చేతికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా మనం వచ్చేసరికల్లా మన ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్లు వేస్తామండి. మొదటి నుంచి కూడా ఇది అంట్లా వెరైటీగా మనం తయారు చేపిస్తాం. ఇది చూడండి, చాలా స్మూత్ గా ఉంటది. బార్డర్ కూడా చూడండి, పెద్ద బార్డర్ అనమాట. మనకి హెవీ బార్డర్లు వేస్తాం మనం. ఇది వచ్చేసరికల్లా కొంతమంది పెద్ద బార్డర్ అడుగుతారు, మీడియం బార్డర్ అడుగుతారు, చిన్న బార్డర్ అడుగుతారు. ఏ అమ్మకి ఏది కావాలంటే ఆ బార్డర్ లోనే మనం తయారు చేసిస్తున్నాము. దీని ఖరీదు వచ్చేసరికల్లా మనకి cost four thousand two hundred rupees వస్తుంది. దీనికి పళ్ళు కూడా చూడండి ఎలా చక్కగా ఇచ్చాము మనం.
పళ్ళు కూడా చక్కగా డిజైన్ చేసి అనమాట. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఓపెన్ చేస్తా చూడండి. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ కూడా ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే పెద్ద బార్డర్లో మంచిగా డిజిటల్ ప్రింట్ వేయించేసేసి క్వాలిటీ నెంబర్ వన్ గా తయారు చేపిస్తాము. సొంత ప్రొడక్షన్ మీద మనం తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ గ్యారంటీ అని చెప్తుంటానండి. చూడండి, ఇది వచ్చేసరికల్లా మీడియం బార్డర్ అండి. ఈ మీడియం బార్డర్ సరికల్లా ఫోర్ థౌజండ్ వస్తుందండి మనకి. ఫోర్ థౌజండ్ రూపీస్ లో ఇలా స్మూత్ గా తయారు చేసిన క్వాలిటీని మనం అందిస్తుంటాం అనమాట కస్టమర్కి. చూడండి డిజైన్లు ఎలా ఉంటాయి, చాలా బాగా ఉండాలన్నమాట. మనం తయారు చేయించామంటే డిజైన్ చాలా బాగుందని అనాల కస్టమర్ కూడా. ఇది కేవలం ఫోర్ థౌజండ్ అండి ఈ బార్డర్ లో మనకి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత చక్కగా వేసామో మనం, చాలా స్మూత్నెస్ వస్తుందండి. పట్టుకుంటే చేయి పట్టుకుంటే జారిపోయేట్టుగా ఉండాలన్నమాట. అట్లా మనం తయారు చేపిస్తేనే క్వాలిటీకి విలువ. చూడండి ఇది Kanchi border four thousand two hundred. బార్డర్ని బట్టి మనకు రేంజ్ ఉంటుందండి. ఇది ఇది ఉందండి ఫోర్ థౌజండ్కే వస్తుంది అనమాట. బార్డర్ కూడా పెద్ద బార్డర్ అయినా కూడా ఈ డిజైన్లోనే పెట్టాను నేను. చూడండి కలర్ కాంబినేషన్స్, ఏ శారీ చూసినా కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఉండేట్టుగా, డిజైన్ చాలా చక్కగా ఉండేట్టుగా చూడండి ఎలా ఉంటుందో. మీరు ఒకవేళ బలుగ్గా తీసుకున్నా కూడా రేంజ్ అనుకూలంగా ఇవ్వగలుగుతాం మేము. ఒకవేళ కస్టమర్లు ఒకవేళ మేము అమ్ముకోవటానికండి, మా దగ్గర అపార్ట్మెంట్లు అమ్ముకుంటాం, షాపులు అమ్ముకోవటానికి కానీ మీరు ఒక ఇరవై సీర్లు యాభై సీర్లు తీసుకున్నట్టయితే మినిమం అలా మేము తగ్గించుకోవడానికి కూడా మా దగ్గర ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే ఓన్ ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి కస్టమర్లకు మనం వాళ్ళకు కూడా అమ్ముకునే వాళ్ళు కాబట్టి మనం సూచిస్తుంటాం అనమాట. మ్యారేజెస్కి ఎవరైనా గిఫ్ట్ పర్పస్ కానీ ఎవరైనా యాభై చీర వంద చీర తీసుకుంటున్నారు ఇవాళ అండి. చాలా స్మాల్ బార్డర్ అనమాట. మూడు వేల ఆరు వందలకే వస్తుంది. Three thousand six hundred rupees మాత్రమే పెట్టాం అనమాట మన షాప్లో. ఇది చూడండి గ్రీన్ బార్డర్ని బట్టి రేట్ ఉంటుందండి. క్వాలిటీ మొత్తం ఒకటే. డిజైన్లు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ మీకు నచ్చిన డిజైన్లు సెలెక్షన్ చేసుకోవచ్చు. వీటిలో మేము చూపించిన డిజైన్లు చాలా వస్తుంటాయండి. అన్ని చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. మీరు ఒకవేళ కలర్ కాంబినేషన్ పెట్టండి, మేము చూసుకొని సెలెక్షన్ చేసుకుంటాం అన్నా కూడా పెడితే మీరు కావాల్సిన కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉంటుందండి కలర్. ఇది ఓపెన్ చేస్తా చూడండి ఒకసారి, చాలా బాగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది. కొత్త డిజైన్ అనమాట ఇది కూడా మనకి. ఇది అసలు ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే వస్తుంది. రేంజ్ అంతా అనుకూలం పెట్టాం అనమాట. మనకు కావాలి మన షాప్కి మనం కస్టమర్లకు మనం కొద్దిగా రేంజ్ అనుకూలంగా చేయాలని ఆలోచనతో మనం ఎట్లా పెడతాం అనమాట. మళ్ళీ వచ్చేసరికల్లా మా దగ్గర ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ ప్యూర్ క్వాలిటీ మనం అమ్ముతాం. ప్యూర్ క్వాలిటీల మీదే తయారు చేపిస్తాను నేను. వేరే క్వాలిటీల మీద మనకు డిజిటల్స్ రావండి తయారు చేసినా కూడా. మనం ఓన్గా మొగ్గం మీద తయారు చేసిన క్వాలిటీలకు మాత్రమే డిజిటల్ ప్రింట్లు వస్తాయి. ఫస్ట్ మీరు ఆలోచన చేయాల్సింది అదనమాట. చూడండి ఎన్ని కలర్స్ చూపించిన కలర్స్ అనమాట. డిజైన్ డిఫరెంట్ అజ్రక్ అండి ఇది, అజ్రక్ ప్రింట్ ఇది. ఇది కూడా బాగుంటుంది అనమాట.
ఎలా ఉందండి ఇది కలర్ కాంబినేషన్ కానీ బార్డర్స్ కానీ మంచి డిఫరెంట్ డిఫరెంట్లో ఇస్తాం. ఈ కలర్ కాంబినేషన్కి ఎల్లో పళ్ళు బ్లౌజ్, బార్డర్ కూడా ఎల్లో ఇచ్చాం. ఇది చూడండి బ్లాక్ మీద, బ్లాక్ మీద కూడా డిజైన్ డిఫరెంట్గా ఇచ్చాం. అలా కాంబినేషన్స్ మంచి కాంబినేషన్ చేస్తామండి. ఇది చూడండి లైట్ పెసరపచ్చకి రాణి పళ్ళు బ్లౌజ్ బార్డర్ ఇచ్చాం. కట్టుకుంటే చాలా బాగా ఉంటదండి ఇది మనకి. శారీ అది మాత్రం ఏదైనా పార్టీ వేర్కి కానీ అట్లా బయటికి వెళ్ళినప్పుడు కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఫ్లోరల్ ప్రింట్లో సన్న డిజైన్లో తయారు చేయించాం. ఒక్కొక్క అమ్మకి ఒక్కొక్కటి ఇష్టం అయింది, అందరికి ఇష్టమయ్యేట్టుగా తయారు చేయటమే మన వివిఆర్ హ్యాండ్లూమ్ స్పెషాలిటీ అనమాట. మన క్వాలిటీ కానీ ఏదైనా సరే మంచి క్వాలిటీ ఇస్తాం. చూడండి స్మాల్ బార్డర్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఏదైనా సరే ఐటమ్ మీరు కోరుకున్న ఐటమ్స్ అనమాట మన దగ్గర. చూడండి ఫ్లోరల్ ప్రింట్ లో స్మాల్ బార్డర్ మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. Three thousand six hundred rupees వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, మనం డిజిటల్ స్టైల్లోనే మనం అలా వేయించాం అనమాట. ఇది పెన్ కలంకారీ స్టైల్, డిజిటల్ లాగా మనం పెన్ కలంకారీ స్టైల్లో వేయించాం అనమాట. ఇది మనకి శారీ చూడండి చాలా స్మూత్ గా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్ గా ఉందో, డిజిటల్ ఎలా స్మూత్ గా ఉంటుందో అలాగే స్మూత్ గా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటది. దీనికి వచ్చేసరికల్లా శారీ అంతా ఇదే డిజైన్ చేయించాం కదా, నీటిలో దాదాపు ఐదారు డిజైన్లు చేయించామండి మేము. చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది, కలంకారీ స్టైల్లో చేయించామన్నాను కదా. ఇది చూడండి ఇది పొల్లు ఇలా వస్తుంది అనమాట మనకి. వీటిల్లో మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. డిజైన్లు కూడా డిఫరెంట్ డిజైన్లు అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికల్లా రెండు వేల ఐదు వందలు వస్తుంది. Two thousand five hundred rupees మాత్రమే పెట్టాం మేము. చూడండి డిజైన్ డిఫరెంట్ అన్నాను కదా నేను, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు, కలర్ కూడా మంచి మంచి మ్యాచింగ్లు అనమాట దీంట్లో. చూడండి స్మాల్ బార్డర్లో హెవీ బార్డర్ ఏం కాకోకుండా, హెవీ బార్డర్ అయితే కొంతమంది హెవీ వద్దండి అంటున్నారని చెప్పేసి మీడియం బార్డర్లో చేపించామండి. చూడండి లవెండర్ కలర్ కూడా చాలా బాగా ఉంటది. ఈ ఫినిషింగ్ చూస్తేనే కలర్ని బట్టి కూడా మీకు అర్థమవుతుంది. చూడండి కొన్ని కలర్స్ ఫినిషింగ్ ఎంత చేసినా కూడా కనిపించవు, కొన్ని కలర్స్ మనం ఫినిషింగ్ చేసిందంతా కూడా చక్కగా కనిపిస్తుంది అనమాట. చూడండి డిజిటల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటది శారీ కూడా మనకి. చూడండి కలర్ కూడా, ఈ కలర్ కూడా డిఫరెంట్ కలర్ అనమాట. కొత్త కొత్త కలర్స్ వేసామండి వీటిల్లో మనం. ఏ కలర్ ఆ కలర్ మ్యాచింగ్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ రెండు డిజైన్లు ఒకటి, మూడు డిజైన్లు, కానీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ గా ఉండాలన్నమాట. Two thousand five hundred rupees అండి, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము. క్వాలిటీ మాత్రం చాలా బాగా ఉంటుంది అనమాట. చెప్పింది చెప్పినట్టుగా ఉండాలి అనుకుంటే వివిఆర్ హ్యాండ్లూమ్స్ లోనే చూడండి ఐటమ్స్. మీరు ఐటమ్ చెప్పామంటే ఆ ఐటమ్ చెప్పాలా, చెప్పే క్వాలిటీ చెప్పాలా మనం కాదు. ఎందుకంటే క్వాలిటీ బాగా ఉండాలి. ఇది చూడండి పింక్ కలర్ ఎంతో అద్భుతంగా ఉందన్నమాట, చాలా అందంగా ఉంటుంది. కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. పార్టీ వేర్కి వెళ్ళినా కూడా, చిన్న చిన్న ప్రయాణాలకు వెళ్ళినా కూడా మీరు మీరు చాలా క్వాలిటీ చాలా బాగుంటది కాబట్టి, స్మూత్ గా ఉంటది కాబట్టి. చూడండి డిజైన్లే డిఫరెంట్ డిజైన్లు, కలర్స్ కూడా డిఫరెంట్ అనమాట.
వీటిలో చాలా కలర్స్ వస్తాయి, చాలా డిజైన్లు వస్తాయండి. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మీ దగ్గరకు వస్తుంది, మీరు యూజ్ చేయండి, చాలా బాగుందని చెప్పేసి మీరు అంటారు. చూడండి, లవెండర్లోనే రెండు ఇచ్చాం, డిఫరెంట్గా డిఫరెంట్గా ఇచ్చాం. చూడండి డిజైన్, ఏది కావాలనుకుంటే అది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, లైట్ కనకాంబరం కలర్ చాలా బాగుంటుందండి. చూడండి, ఆరెంజ్లోనే డిఫరెంట్ కలర్ ఇలా వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఉంటాయండి. వీటిల్లో మీకు కావాల్సిన కలర్స్ అన్నమాట, కావాల్సిన డిజైన్లు, డిజైన్లు కూడా మంచి డిజైన్లు చాలా వస్తాయండి. వీటిలో మీకు ఏది కావాలనుకుంటే అది సెలెక్షన్ చేసుకోండి. మన vvr handlooms లో ఆల్ వెరైటీస్ అండి. పొట్టు శారీస్ కూడా మ్యారేజెస్కి మీరు పెళ్లి కూతురు శారీస్ అయినా సరే పదివేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా మంచి శారీస్ వస్తాయండి. ఎందుకంటే మా దగ్గర తయారీ కాబట్టి మీకు బయటికి మాకు చాలా తక్కువ రేంజ్ పెట్టామన్నమాట. మన దగ్గర తయారు చేసుకుంటాం కాబట్టి రేంజ్ అనుకూలం ఇస్తాం. ఆ శారీస్ బయట ఎక్కువ రేట్లు ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. మా దగ్గర మాత్రం తక్కువ రేట్లకు వస్తుంది. ఎందుకంటే తయారు చేసుకుంటాం కాబట్టి రేంజ్ అనుకూలం ఇస్తాం కాబట్టి. చూడండి, లవెండర్లో ఎన్ని శారీస్ ఎక్కువగా ఈ కాంబినేషన్లో పింక్ కాంబినేషన్లో బాగా తయారు చేసామండి. ఎందుకంటే ఎక్కువ ఇవే అడుగుతున్నారండి కస్టమర్. ఈ కొత్తగా డిజైన్ చేయించాం అనమాట. ఈ డిజైన్ చేయించిన శారీస్ నిన్ననే వచ్చినాయి, ఈ రోజు వీడియోలో ఇస్తున్నాం అనమాట మనం. చూడండి కలర్ కాంబినేషన్ చాలా చక్కటి డిజైన్లు అనమాట. దేనికదే దేనికది బాగుంటది అనమాట. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో చూడండి. ప్లెయిన్ లో చూడండి ఫినిషింగ్ అర్థమైపోద్ది అనమాట. ఇంత చక్కటి ఫినిషింగ్ వస్తుంది అనమాట. స్మూత్నెస్ వస్తుంది, లైట్ వెయిట్, మళ్ళా లైట్ వెయిట్, స్మూత్నెస్, చక్కటి ఫినిషింగ్, రేంజ్ అనుకూలము, క్వాలిటీ మనకు వచ్చే పొట్టు శారీ మీద తయారు చేయించాం అనమాట. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా చాలా చక్కగా వస్తుందండి. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది అనమాట. సన్న డిజైన్ లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. లుక్ కూడా చూడండి ఎంత బాగా ఉంది. స్మూత్నెస్ కానీ మెత్తగా కానీ చాలా బాగా ఉంటది అనమాట. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మనకి. ఇది కూడా కొత్త కలర్ కాంబినేషన్ అండి మనకి. ఇలా డిజైన్ డిజైన్లు చేయించాం అనమాట. ఏది కావాలనుకున్నా కూడా మీరు మన షాప్కి వచ్చినా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు పంపించేసేసి అడిగినా కూడా మేము కొరియర్ చేసి పంపిస్తామండి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మనకి. ఇది చూడండి, కంచి బార్డర్లోనే డిఫరెంట్గా ఇచ్చాను నేను. టెంపుల్ కూడా చక్కగా కనిపించేట్టుగా కంచి బార్డర్లోనే బుట్ట వచ్చేట్టు. బార్డర్లో బుట్ట అంటే ఎవరు తయారు చేయరండి, ఎందుకంటే మన సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి చక్కగా తయారు చేయించాం అనమాట ఈ ఐటాన్ని. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ కూడా హెవీ బార్డర్ కాదు, మీడియం బార్డర్ లో ఇచ్చాం. పైన స్మాల్ బార్డర్, టెంపుల్ బార్డర్ అనమాట. శారీ చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళు కూడా నేను చూపిస్తాను చూడండి, పళ్ళు లైన్స్ వస్తుంది అనమాట. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, దీని వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు, చాలా బాగా ఉంటది. శారీ అంతా కూడా చాలా హైలైట్ గా తయారు చేయించాం అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. చూడండి వీటిలో మంచి మంచి కలర్స్ ఇస్తాం.
చూడండి, మంచి మంచి కలర్స్ ఇస్తాం, బ్రహ్మాండమైన కలర్స్. ఏ కలర్ ఆ కలర్, అన్ని కలర్స్ బాగుండేట్టుగా తయారు చేపిస్తామండి. బార్డర్లు కూడా చూడండి ఎంత అద్భుతంగా వచ్చినాయో, మంచి ఆకర్షణగా తయారు చేయించాం అనమాట. బార్డర్ కానీ శారీ కూడా. Two thousand five hundred rupees అండి, షిప్పింగ్ ఫ్రీ అండి. వీటిల్లో మీరు ఏమైనా హోల్సేల్గా బల్క్గా ఉన్న యాభై చీరలు వంద చీరలు తీసుకుంటామండి అన్ని రకాల మీద మేము అన్నట్టయితే మేము తగ్గించి కూడా ఇస్తామండి కాస్త కాస్ట్ కూడా. మన vvr handlooms లో సొంత ప్రొడక్షన్ కాబట్టి క్వాలిటీ చక్కగా తయారు చేపిస్తాము. బార్డర్స్ చాలా బాగా ఉంటాయి. అన్నిటికీ మించి ఒక ఐటెంలోనే నిన్న వైజాగ్ వాళ్ళండి మూడు వందల యాభై చీరలు చేసి తీసుకున్నారు. కంచి బార్డర్లో ఈ బార్డర్లో కలిపి మనకి ఒకటి ఐటెంలో మూడు వందల యాభై చీర అంటే పెట్టుబడులకు పెట్టాలండి, మ్యారేజ్ ఉందని చెప్పేసి అట్లా మనం ఇస్తున్నాం అనమాట. ఎవరైనా సరే వంద చీరలు యాభై చీరలు పెట్టుబడులకు పెట్టుకుంటామండి, మాకు కొద్దిగా రీజనబుల్ కాస్ట్ ఇవ్వండి, మంచి కలర్స్ ఇవ్వండి అన్నా కూడా అందిస్తాం మనం. చూడండి ఈ కలర్ ఎలా ఉంది, చాలా బాగా ఉంటుంది అనమాట. Two thousand five hundred rupees మాత్రమేనండి ఏ శారీ అయినా కూడా. వీటిలో అద్భుతమైన కలర్స్, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేయండి, మేము కొరియర్ చేసి పంపిస్తాము. మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ అండి మనకి. చూడండి కనకాంబరం కలర్ ఎంత బాగా ఉంది మనకి. వీటిలో ఇన్ని కలర్స్ కాకుండా వేరే కలర్స్ కూడా వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ చేయండి, ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ పొట్టు మీద తయారు చేసిన క్వాలిటీ కాబట్టి మనకి హ్యాండ్లూమ్ కాబట్టి మన్నికా ఉంటుంది. వాషబుల్ ఐటమ్ మనకి షాంపూ వాష్ చేసుకుని చక్కగా మీరు వాడుకోవచ్చు. ఐరన్ చేశారంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట శారీ మాత్రం. మనకు శారీ ఇక చాలు, చాలా సార్లు కట్టాము ఇక వద్దు అనుకుంటే పక్కన పెట్టడమేనండి. శారీ మాత్రం రిమార్క్ రాదు, డ్యామేజ్ రాదు. మన vvr handlooms లో ప్రతి పొట్టు శారీ కూడా చాలా చక్కగా తయారు చేపిస్తాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పైతానీ ప్రింట్ అని చెప్పేసి మనం బాగా అమ్ముతున్నామండి. ఆ ఐటమ్ కూడా మంచి గుడ్ నేమ్ వచ్చిందండి మనకి. మన V V R handlooms old Mangalagiri main road లో వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేసినట్లయితే, గూగుల్లో చూసినట్లయితే vvr handlooms అని మన షాప్ దగ్గరికి వస్తారు. ఫోన్ నెంబర్ మీరు టచ్ చేసినా కూడా మేము ఫోన్లో కూడా వివరంగా చెప్పగలుగుతాం మీకు మేము.